సీతారామయ్యకి అయితే చెకప్ చేసి డాక్టర్ బయటకు వస్తూ ఉంటాడు. అలా బయటకు వచ్చి ఎవరు కావ్య అంటే అని అంటే నేనే డాక్టర్, ఏమైంది చెప్పండి అని చెప్పి అంటూ ఉంటుంది. అతను మిమ్మల్ని కలవరిస్తున్నారు, మీతో ఏదో మాట్లాడాలనుకుంటున్నారు, మీరు వెళ్ళి మాట్లాడేసి వచ్చేయండి అని చెప్పి అంటూ ఉంటాడు. ఆ మాటలకి కావ్య షాక్ అవుతూ ఉంటుంది. ఏదైనా కొంచెం సాఫ్ట్గా మాట్లాడండి, కొంచెం హార్ట్ చాలా వీక్గా ఉంది అని చెప్పి అంటూ ఉంటాడు డాక్టర్. ఇక కా రాజు అయితే ఏం మాట్లాడాలనుకుంటున్నాడు తాతయ్య అనేది అనుకుంటూ ఉంటాడు. ఇక మహా సీతారామయ్య అయితే కావ్య లోపలికి రాగానే ఇలా అంటూ ఉంటాడు. ఇక కావ్య, ఈ రోజు నుంచి నీకు ప్రతిరోజు పరీక్ష ఎదురు ఎదురవుతుంది. నువ్వు మా ఇంటికి వచ్చి నా మా ఇంటిని చక్కబెట్టమ్మా. దినదినం గండాల్లా నీకు గడిచినా సరే ఓపిక మీద ఇంట్లో కుదురుగా ఉంటానని నాకు మాట ఇవ్వు. నువ్వు ఎప్పుడు రాజ్ ఏ మాట అన్నా నిన్ను ఎన్ని విధాలుగా అవమానించినా ఇల్లు వదిలి అలిగిసి బయటికి వెళ్ళిపోనని నాకు చెప్పు అని చెప్పి అంటూ ఉంటాడు. ఆ మాటలకి కావ్య ఏం మాట్లాడాలో తెలియక అలా చూస్తూ ఉంటుంది. ఇక సీతారామయ్య అయితే నువ్వు నాకు మాట ఇవ్వు అని చెప్పి అయితే కావ్యతో అంటూ ఉంటాడు. ఆ మాటకి కావ్య మాట ఇవ్వాలా వద్దా అని అయితే ఆలోచిస్తూ అలా చూస్తూ ఉండిపోతూ ఉంటుంది. ఇక కావ్య ఏం చేస్తుందా అని అయితే రాజు అయితే చూస్తూ ఉంటాడు బయట నుంచి.